స్వామి శరణం.
sabarimala ayyappa స్వామి భక్తులకు ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు శుభవార్త చెప్పింది. sabarimala లో మార్చి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి కొత్త దర్శన విధానం అమల్లోకి రానుంది. ఇకపై sabarimala లో పద్దెనిమిది మెట్లు ఎక్కగానే భక్తులకు స్వామివారి నిజ దర్శనం ప్రాప్తించేలా కొత్త నమూనాను ఆలయ అధికారులు రూపొందించారు. అయ్యప్ప స్వామి భక్తులు పద్దెనిమిది మెట్లు ఎక్కగానే నేరుగా సన్నిధానంలోకి అనుమతించేలా నిబంధనలను మార్చారు. ఇప్పటి వరకు ఎలా ఉండేదంటే, పద్దెనిమిది మెట్లు ఎక్కగానే సన్నిధానంలోకి వెళ్లేందుకు భక్తులు ఎడమ వైపుకు మళ్లించేవారు. అక్కడ నుంచి ఐదు వందల మీటర్ల దూరం ఉండే ఫ్లైఓవర్ మీదుగా సన్నిధానం చేరుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు ఈ వంతెనను తొలగించాలని ట్రావెన్కోర్ అధికారులు నిర్ణయించారు. ఈ కారణంగా పద్దెనిమిది మెట్లు ఎక్కగానే అయ్యప్పను దర్శించుకోవచ్చు. మార్చి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు మీన మాస పూజల కోసం sabarimala లో అయ్యప్ప ఆలయాన్ని తెరవనున్నారు. ఈ సమయంలో ఇరుముడితో వెళ్లే భక్తులు పద్దెనిమిది మెట్లు ఎక్కగానే నేరుగా ధ్వజస్తంభానికి ఇరువైపులా రెండు లేదంటే నాలుగు లైన్లను నాలుగు లైన్ల దారిలో అనుమతిస్తారు. అక్కడి నుండి నేరుగా బలికల్పుర కనికివంది నైవేద్య పాత్ర మీదుగా ఎదురుగా ఉండే అయ్యప్ప స్వామి సన్నిధికి చేరుకొని మణికంఠుడిని దర్శించుకోవచ్చు. ఇప్పటి వరకు ఫ్లైఓవర్ దిగాక అయ్యప్ప సన్నిధి ఎడమ వైపు నుంచి దర్శనానికి అనుమతించేవారు. సన్నిధానానికి ఎదురుగా భక్తులు వెళ్ళినప్పుడు రెండు మూడు సెకండ్ల పాటు మాత్రమే స్వామిని దర్శించుకునే వీలు ఉండేది. భక్తుల రద్దీ ఎక్కువగా ఉన్న సమయంలో స్వామి దర్శనం ఆ మాత్రం కూడా దక్కక భక్తులు నిరాశ చెందేవారు. అందుకే భక్తుల మనోభావాలను దృష్టిలో ఉంచుకొని స్వామిని వీలైనంత ఎక్కువసేపు దర్శించుకునేలా ట్రావెన్కోర్ బోర్డు దేవస్థానం కొత్త దర్శన విధానాన్ని అమలు చేయాలని డిసైడ్ అయ్యింది. కొత్త దర్శన విధానం అమల్లోకి వస్తే కనికి వంచి నుంచి వెళ్తే ముప్పై సెకండ్ల నుంచి దాదాపు ఒక నిమిషం పాటు అయ్యప్పను దర్శించుకునే అవకాశం భక్తులకు ఉంటుంది. ప్రస్తుతం sabarimala లో కుంభమాస పూజలు జరుగుతున్నాయి. ఫిబ్రవరి ఇరవై ఒకటి వరకు ఆలయం తెరిచే ఉంటుంది.
స్వామి శరణం.